హాయ్ ఫ్రెండ్స్, అందరికీ లాస్ట్ మీకు వీడియోలో చెప్పడం జరిగింది కదా, ప్రతి ఒక్కటి ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో తెలుసుకొని చెప్తా అని చెప్పేసి మీకు వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు కూడా ఒక వేకెన్సీ అంటే ఒక హెచ్ఆర్ని ఒక మేనేజర్ని కన్సల్ట్ అయ్యి చెప్పడం జరుగుతుంది. చాలామంది తెలుసుకొని తెలుసుకోరు, తెలుసుకున్నాక తర్వాతనే మీరు మాట్లాడడం జరుగుతుంది. లాస్ట్ ముత్తుడు గోల్డ్ల విషయంలో కూడా సేమ్ మేము మామూలుగా ఇది క్యాజువల్గా నార్మల్గా చాలామంది నాకు కింద ఫోన్ చేశాడు, ఇది రియలా లేకపోతే ఫేకా అని చెప్పేసి అడగడం జరిగింది. ఒక హెచ్ఆర్ని, ఒక మేనేజర్ని, ఒక రిక్రూట్మెంట్ టీమ్ని తెలుసుకున్న తర్వాతనే ఇది మేము వీడియో చేసి యూట్యూబ్ ద్వారా ఒక పబ్లిక్ తెలియజే తెలియజేయడం జరుగుతుంది. అంతేగాని దీంట్లో ఫేక్ ఏమీ లేదు. ఈరోజు వచ్చేసి L and T construction, L L and T Larsen and Toubro multi construction company. అది ఎలక్ట్రికల్ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ, కెనాల్స్ కానీ ప్రతి ఒక్కటి మల్టీ కన్స్ట్రక్షన్ ఎల్ఎన్టీ కంపెనీ. దాని గురించి, దానిలో వేకెన్సీ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ముందుగా చెప్పాలనుకున్నా ఇది ఐటీఐ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళకి, I T I electrician, I T I diesel mechanic, I T I fitter, I T I plumber, I T I fitter వీళ్ళకు. వీళ్ళు కాకుండా టెన్త్ పాస్ అయిన వాళ్ళకు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు ఏమొచ్చేసి బార్ బెండింగ్, నెక్స్ట్ వచ్చేసి కార్పెంటరు, ఇది బార్ బెండింగ్ ఒకటి, కార్పెంటర్ ఒకటి, ఇవి రెండు, నెక్స్ట్ వచ్చి సెంటరింగ్, సెంటరింగ్ వర్క్, ఇవి నాలుగు. ఏది ఐటీఐకి సంబంధం లేకుండా అందులో జాబ్స్ కావాలంటే. ఇది ఎల్ఎన్టీ వారు వచ్చేసి మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్లలో ట్రైనింగ్ సెంటర్ ఉండడం జరుగుతుంది. ట్రైనింగ్ వచ్చేసి మూడు నెలల పీరియడ్, త్రీ మంత్స్ అంటే వంద రోజుల పీరియడ్ అనమాట అది. ఆ వంద రోజుల్లో ఫుడ్ వాళ్ళే, బెడ్ వాళ్ళే, ప్రతి ఒక్కటి మీకు మంత్లీ వచ్చేసి ఇంత స్టైఫండ్ రూపంలో గవర్నమెంట్ వాళ్ళు లేకపోతే ఎల్ఎన్టీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎల్ఎన్టీ వాళ్ళు నాకు తెలిసి ఎల్ఎన్టీ వాళ్ళే ఇస్తారు. ఎల్ఎన్టీ వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక మీరు ఓన్లీ డైరెక్ట్ ఒక టెన్త్ మేము తీసుకుని వాళ్ళకి వెళ్తే చాలు. అందు ట్రైనింగ్ ఇచ్చి, ఫుడ్ పెట్టి, బెడ్ పెట్టి, అలవెన్స్ ఛార్జెస్ ఇచ్చి, మూడు మొత్తం కంప్లీట్ అయిపోయాక లాస్ట్ ఫైనల్గా మీకు ఎల్ఎన్టీ తరఫున సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికేట్ ఇచ్చి ఎల్ఎన్టీ వాళ్ళు ఏం చేస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో కన్స్ట్రక్షన్ అనేది కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి. ఫలానా ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, ఒడిస్సా, తమిళనాడు అని ఏం లేదు, ఆల్ ఓవర్ ఇండియాలో అది అవసరమైతే ఆల్ ఓవర్ అదర్ కంట్రీలో కూడా ఎల్ఎన్టీ వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. అందులో ఎక్కడైనా వేకెన్సీస్ అనేది ఎల్ఎన్టీ వాళ్ళు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన స్టూడెంట్స్ని ఆ కన్స్ట్రక్షన్స్కి పంపించడం జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్ట్రీషియన్స్కి, నెక్స్ట్ వచ్చేసి ఫిట్టర్లకి, డీజిల్ మెకానిక్కి, వీళ్ళకైతే must and should first preference ఇవ్వడం జరుగుతుంది. లేదు టెన్త్ మేము లేదా డిగ్రీ మేము ఇంటర్ మేము వెళ్తామంటే carpenters, bar benders, bar bending, centering work, next Sutar పని చేసే వాళ్ళకు వాళ్ళది కూడా ఉండడం జరుగుతుంది. వీళ్ళకి వచ్చేసి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి సైట్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. దూరం సైట్ అనుకోండి twenty five thousand starting salary ఉంటుంది. అది దగ్గర సైట్ అనుకోండి, ఇప్పుడు హైదరాబాద్ మెట్రో ఉన్నది, మెట్రో వచ్చేసి అది దగ్గర సైట్, స్టార్టింగ్ శాలరీ వచ్చేసి ఒక టెక్నీషియన్కి వచ్చేసి పద్దెనిమిది వేలు పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. అది లాంగ్ సైట్ అనుకోండి, అదర్ స్టేట్ నెక్స్ట్ ఒడిస్సా కానీ తమిళనాడు కానీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ ఇస్తారు. అలవెన్స్ అంటే రూమ్ వాళ్ళే, ఫుడ్ ఫుడ్ మనదే ఉంటుంది, రూమ్ వాళ్ళదే, ఫుడ్ మనదే కాబట్టి అక్కడికి వచ్చేసి లాంగ్ కాబట్టి డిఫరెన్స్ ఉంటుంది. ఆ స్టేట్కి సంబంధించిన ట్యాక్సులు కానీ అవి చెక్ చేసుకుని శాలరీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి అంతే ఎల్ఎన్టీ గురించి చెప్పాలనుకున్నా, ఎల్ఎన్టీ గురించి చెప్పేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వీడియోలో ఇంకో జాబ్ గురించి చెప్తాను. ఇందులో లాస్ట్ ముత్తూట్లో ముత్తూట్ గురించి చెప్పడం వల్ల ఒక పది మంది ఇంటర్వ్యూకి వెళ్ళడం జరుగుతుంది. ఆ పది మందిలో ఒక ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇద్దరిని సెలెక్ట్ చేసి ఆ ఇద్దరిని మా ప్రజెంట్ హోల్డ్లో ఉంచడం జరుగుతుంది. ఆ ఇద్దరిని హోల్డ్ తీసుకు తీసుకురా తీసుకోలే అనేది కూడా కన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది ఖచ్చితంగా. చాలా మందికి తెలియని విషయం, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, అదేంటిదంటే లాస్ట్ టైము జాబ్స్ జాబ్ ఉందని చెప్పాను, కానీ ఎలా కన్సల్ట్ అవ్వాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అని చెప్పేసి ఒక పెద్ద మిస్టేక్ చేశాను ఆ వీడియోలో. అది మీరు ఎలా కన్సల్ట్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ విధంగా వెళ్తే మీకు జాబ్ వస్తుంది అనేది మీకు గనక ఖచ్చితంగా జాబ్ కావాలనుకున్నవారు సబ్స్క్రైబ్ చేయండి. కింద నాకు నా కామెంట్లో కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకు నేను డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైము ముత్తూట్లో వెళ్ళే వాళ్ళు రిటర్న్ కాల్ చేయడం జరుగుతుంది. పది మంది వెళ్తే దాంట్లో ఇద్దరు నాకు అప్రోచ్ అయ్యారు. ఇద్దరు అప్రోచ్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేసి నా ద్వారా నా పర్సనల్ రిక్రూట్మెంట్ అంటే నా పర్సనల్ ద్వారా అంటే మేనేజరు, హెచ్ఆర్, స్టాఫ్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వే కదా నేను వీడియో చేసేది. వాళ్ళకి తెలియకుండా అయితే వీడియో చేస్తే అయితే నాకైతే ప్రాబ్లమే కదా. అలాగే సార్ వీళ్ళు మన వాళ్ళు, మన వీడియో చేయడం వల్ల మన ప్రోత్సాహంతో వాళ్ళు అంత దూరం రావాల్సి వచ్చింది అని చెప్పేసి నేను మేనేజర్కి రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళు కూడా అదే, హెచ్ఆర్ కానీ మేనేజర్ కానీ రిక్రూట్మెంట్ టీమ్ కానీ వీళ్ళని కన్సల్ట్ అయిన తర్వాతనే నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే ఖచ్చితంగా జాబ్ చేయాలని ఆలోచన ఉంటే ఎల్ఎన్టీలో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా కామెంట్ పెట్టిన వాళ్ళకు నా వంతు ప్రయత్నం ద్వారా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరుగుతుంది.